మామూలుగా మొదలు పెడతారు స్పీచ్ కానీ నేను అలా మొదలు పెట్టను ఎందుకంటే నేను మామూలు ఆడదాన్ని కాదు ఒక ప్రత్యేకమైన ఆడదాన్ని కాబట్టి ఈ రోజు శుభదినం కాదు ఏ రోజు వరకట్ట సమస్య నశిస్తుందో సెక్యూరిటీని దాటుకుని నేను మేడం పియనయా ఎక్స్క్యూజ్ మీ మేడం టెస్ట్ చేయాలి జూనియర్ బాగాలేదు ఓకే మేడం కూర్చోండి కూర్చోండి ఇక మనం పాయింట్ కు వచ్చేద్దాం పాయింట్ పాయింట్ ఆ పాయింట్ కు వచ్చేస్తే ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన పాయింట్ ఏమిటంటే అసలు ఆడది ఎక్కువ అనేది ఒక పాయింట్ అయితే

అందాలు చందాలు గురించి ప్రస్తుతం మనకు అనవసరం అయితే నెగటివ్స్ నేను మనం కాసేపు నెగటివ్ ఆలోచనలు మానేసి పాజిటివ్ గా ఆలోచిద్దాం ఇప్పుడు చెప్పండి ఆరోగ్యానికి స్వాతంత్రం ఉందా లేదు కాబట్టి తెచ్చుకోవాలి దానికి కావలసిన బలం చేకూర్చుకోవాలి అందుకు కావలసిన చందాలు పోగు చేసుకోవాలి అందుకే నేను విమెన్స్ ట్రస్ట్ ప్రారంభిస్తున్నాను దానికి మొదటి చందాగా ఒక లెక్చరర్ గా వెయ్యి రూపాయలు ఇస్తూ నా పర్సనల్ క్యాష్ నుంచి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి ఏవి ఇందాక ఇచ్చాను మీరు జేబులో కూడా పెట్టుకున్నారు గుర్తు లేదా సెక్యూరిటీ గుర్తొచ్చింది గుర్తొచ్చింది ఎంత ఎంతకాలానికి మనకు కావాల్సిన వసూలు అవుతుంది సలహా చెప్పింది నువ్వా నడు అలా కాదు విఐపి దగ్గరికి వెళ్దా ఏంటి అంతా పిల్లలు పైగా వికలాంగులు ఇక్కడే వసూలు అవుతుంది చెప్తా మీరు ఇక్కడే ఉందండి నువ్వు కూడా డియర్ చిల్డ్రన్స్ ఒక లెక్చరర్ గా పనిచేస్తూ తన జీవితాన్ని సంఘ సేవక అర్పించిన మేడం సరోజిని గారి పేరు వినని వారుండరు ఈవేళ వికలాంగులైన పిల్లల కోసం మన సంస్థ చేస్తున్న సేవను గుర్తించి వారి ఇక్కడికి వచ్చారు వారికి స్వాగతం పలుకుతూ వారిని రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను గుడ్ మార్నింగ్ చిల్డ్రన్ మన దేశంలో ఎందరో ప్రఖ్యాతులైన స్త్రీలు జన్మించారు నాయకురాలు నాగమ్మ మగువ మంచాల రాణి రుద్రమదేవి ఝాన్సీ రాణి వీళ్ళంతా ఏం మాట్లాడారు ఏమి మాట్లాడలేదు చేసి చూపించారు అదే నేను ఇంతవరకు మేము అందరి దగ్గర వసూలు చేసిన డబ్బు ఒక లక్ష యాభై రెండు వేల మూడు వందల అన్నిటి తరఫున ఈ సంస్థకి విరాళంగా ఇస్తున్నాను ఇవాళ మేడం సరోజిని గారు ఇక్కడికి వస్తున్నారని తెలియగానే మేమంతా చాలా సంతోషించాం ఇంత తాగబుద్ధితో ఇంత పెద్ద విరాళాన్ని ఇస్తారని మేము అనుకోలేదు వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఇదే ఉత్సాహంతో మరెన్నో కార్యక్రమాలు చేపడతామని హామీ ఇస్తున్నాం

మీకు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి లోపల మీటింగ్ లో ఉందే మేడం సరోజిని అది మేడం సరోజిని కాదు సార్ అదంతా నాటకం బూటకం సార్ నీకెలా తెలుసు నా దగ్గర రుజువు ఉంది సార్ చూపిస్తాను ఎవరో కొట్టేశారు సార్ నీది కొట్టేశారు ఈ ఏరియా అంతా ఇంతనయ్యా ఇప్పుడే ఒక పిక్ పోకెట్ గా పట్టుకున్నాను వాడు లాకెట్ కొట్టలేదు పోకెట్ కొట్టలేదు నెగిటివ్స్ కొట్టేశాయి నెగిటివ్స్ ఆ ఎవరో రాయుడు ఒకట ఫైవ్ స్టార్ హోటల్లో ఉంటాట ఇదిగో ఈ పోకెట్ అయినా జాగ్రత్త వస్తానండి